హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ప్రతి ఒక్కరికి మా ఈ Ranaberi డ్రైవర్స్ సోషల్ మీడియా ఎవరైతే చూస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం అండి. మరి పిడుగురాళ్ల పొన్నగంటి శ్రీనివాసరావు గురించి సోషల్ మీడియాలో నేను మాట్లాడటం జరిగింది. అలాగే అతని మీద కొన్ని కొన్ని డిబేట్లు కూడా నేను చేయటం జరిగింది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన విషయం ఉంది. ఇది అతని మీద చేయటం జరిగింది వీడియోస్. కానీ ఎందు గురించి చేయటం జరిగింది? మేము ఏపీలో కానివ్వండి, ఒరిస్సాలో కానివ్వండి, కర్ణాటకలో, తెలంగాణ ఇలా చూసుకుంటూ పోతే మా డ్రైవర్స్ ప్రతి చోట కూడా ఉన్నారు. మరి ఎవ్వరి గురించి, ఏ ఓనర్ గురించి కూడా మేము ఎక్కడా కూడా మాట్లాడింది లేదు. ఏదన్నా ఫోన్ చేసుకుంటాం, డ్రైవర్ ఏదన్నా తప్పు చేసినా, అలాగే ఓనర్ గారి దగ్గర ఏదన్నా అమౌంట్ కానీ వేరే వేరే విధంగా ఏమి రావాల్సినా అది ఫోనులతోనే ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది. డ్రైవర్ ఏదన్నా పొరపాటు చేస్తుంటే డ్రైవర్ని ఒక మాట అనడం, అలాగే ఓనర్ గారి దగ్గర ఏదన్నా తప్పు ఉన్న ఎడల, సార్ అది కాదు సార్, ఇది రిక్వెస్ట్ సార్, ఏదో చేసేళ్ళ సార్ తెలిసి తెలియక, మరి అతను కష్టపడి వచ్చాడు కదా సార్, మరి చేయండి అన్నప్పుడు ఓనర్స్ కూడా చక్కగా ఆ మాటకి విలువనిచ్చి వాళ్ళు కూడా స్పందించి ఆ ప్రాబ్లం క్లియర్ అవుతుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఈ పొనగంటి శ్రీనివాస్ అన్న అతను, నేను నిన్న ఒక డ్రైవర్ నెంబర్ కూడా పెట్టడం జరిగింది, అతని ఫోటో కూడా పెట్టడం జరిగింది, దొంగ దొంగలు అని కూడా వేయటం జరిగింది. ఇది నేను డైరెక్ట్గానే చెప్తున్నాను, సాటుని చెప్పట్లా. ఎందు గురించి అంత పరిస్థితి, ఒక డ్రైవరు నిన్న అలా విమర్శించి అలా మాట్లాడుతున్నాడు అంటే, నిన్ను ఇంతమంది ఉండ సోషల్ మీడియా వైపుకి నిన్ను ఒక డ్రైవరు, ఒక అసోసియేషను నిన్ను రోడ్డు మీదకి తీసుకొచ్చిందంటే ఎవరు నిర్లక్ష్యం అంటారు? అది చెప్పండి ఒకసారి. నేను చేసే ఈ వీడియో నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో వాళ్ళు కూడా చూస్తారు. ఒక డ్రైవరు ఒక అసోసియేషన్ నుంచి ఇంత మనస్తాపానికి గురయ్యి ఒక అసోసియేషన్ లీడరు మాట్లాడుతున్నాడంటే దేని గురించి? ఉట్టి పుణ్యానికి కొన్ని లక్షల మంది ఓనర్స్ ఉన్నారు, కొన్ని వేల మంది ఓనర్స్ ఉన్నారు. ఎవరి గురించి దేని గురించి మాట్లాడటం లేదు? అందరి గురించి మాట్లాడాలిగా. మేము కూడా ఒక దగ్గర ఒక సంస్థలో మేము పనిచేస్తున్నాం. మా డ్రైవర్ ఏదన్నా తప్పు చేసినా, లేకపోతే మాకు ఓనర్ దగ్గర రావాల్సిన అది చక్కగా నీట్గా పరిష్కారం చేసుకునే, సార్ సార్ మరి మేము కూడా బ్రతకాలి కదా సార్, మాకు కూడా అవసరం సార్, మాకు కొంచెం ఏమన్నా సార్ అని రిక్వెస్ట్ మీద తీసుకుంటామే కానీ ఏ ఓనర్ గారి మీదకి దౌర్జన్యానికన్నది వెళ్ళటం జరగదు, చేయలేదు కూడా మేము.
ఈ అసోసియేషన్ పెట్టి 5 సంవత్సరాలు అవుతుంది. 5 సంవత్సరాల్లో నీలాంటి ఎదవని చూడటం ఇదే ఫస్ట్ టైం. నేను చెప్తున్నాను కదా, నిన్ను ఒక డ్రైవర్కి డబ్బులు ఎగ్గొట్టి నువ్వు డ్రైవర్తో పని చేపించుకుని అతని కుటుంబం నెల రోజులు ఆ డ్రైవర్ రోడ్లంబడి పడి తిరుగుతుంటే నెల రోజులు నీ దగ్గరికి పని చేసి వస్తే నువ్వు డ్రైవర్కి డబ్బులు ఇకపోగా దాన్ని బ్లాక్ లిస్ట్లో, నెంబర్లు బ్లాక్ లిస్ట్లో పెట్టి ఏమన్నా అంటే నువ్వు ఇప్పుడు కులం పేరు అన్నావు. కులం పేరు అంటే నిన్ను తిట్టింది ఎక్కడో నేను చేసిన వీడియోల్లో నువ్వు ఒకసారి చూపించు. నీలాంటి ఎదవ అలాంటి దానికి అర్హుడు కాదు. 10 మందికి అన్నం పెట్టే కులం వాళ్ళది అని అన్నా. నువ్వు నా దాంట్లో నువ్వు పోలీసు వారి దగ్గరికి వెళ్తానన్నావు, వెళ్ళు. లేకపోతే నువ్వు ఎవరికి చూపిస్తావో నేను చెప్పిన వీడియోలు నీకు గడ్డి పెడతారో నాకు గడ్డి పెడతారో చూడు. ఒక డ్రైవర్ ఆ పరిస్థితిలో నిన్ను అన్నాడంటే నీ దగ్గర ఏమీ తప్పు లేకుండా దేని గురించి అంటాం? నువ్వు వేరే వేరే వాళ్ళతో ఫోన్లు చేసి నాకు బెదిరింపు కాల్స్ వస్తే నువ్వు నాకు ఫోన్ చేసి వాళ్ళతో చెప్పిస్తున్నావని గుడ్డల్లో ఉచ్చబోసుకోవాలా? మీరు ఫోన్ చేపిస్తుంటే నాకు నేను గుడ్డల్లో ఉచ్చబోసుకోవాలా అంటున్నా. అంటే నీకొక్కడికైనా చట్టం ఉండాది? నీకొక్కడికైనా చట్టం అంటే డ్రైవర్కి చట్టం లేదా? డ్రైవర్కి విలువలు లేదా? డ్రైవర్కి కులము లేదా? డ్రైవర్కి కులము లేదా? డ్రైవర్కి విలువలు లేవా? నువ్వు ఒక్కడవే విలువగలడువా? నువ్వు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టి నువ్వు డ్రైవర్లను కొంటావు? పోలీసు వారిని కొంటావా? పోలీసు వాళ్ళని లక్షలు జిమ్మి లోపలేపిస్తావా? ఏపీ నువ్వు ఏ రకంగా కేసు పెడతావో, వాళ్ళు తీసుకునే వాళ్ళు ఏ రకంగా తీసుకుంటారో. నేను డ్రైవర్ డబ్బులు ఎగ్గొట్టాను బాబు, నేను డ్రైవర్ సొమ్ము ఎగ్గొట్టి నేను ఉండాను, నన్ను డ్రైవర్లు బండబూతులు తిడుతున్నారు, నేను కేసు పెడతానని వెళ్ళు. వెళ్ళి చక్కగా చెప్పు పోలీసు వారికి. వాళ్ళని కూడా కొంటానన్నావు కదా, అంటే పోలీసు వాళ్ళు నువ్వు డబ్బులు ఎత్తే నీ డబ్బులు తీసుకుని ఎటు పడితే అటు మాట్లాడేవాళ్ళు అనుకుంటున్నావా నువ్వు? ఎవరిని కొంటావు? నీకు డబ్బు ఉంటే నువ్వు 10 సార్లు తిను, ఎవరిని కొంటావు నువ్వు? డ్రైవర్ అంటే నీకు అంతా సమస్యగా కనపడ్డాడా? ఆ కుటుంబం ఎంత బాధపడుతుంది? కనీసం ఒక డ్రైవర్ కుటుంబం, డ్రైవర్ డ్యూటీకి వెళ్ళాడంటే మా ఆయన వస్తాడు, మాకేదో తెస్తాడు, మా కుటుంబంలో మేము అవసరాలు తీర్చుకోవచ్చని డ్రైవర్ చూస్తారు. నీలాంటి యదవని తిట్టగా ఏం చేయాలో నాకు చెప్పు ఒకసారి. నువ్వు ఓకు వేరే వాళ్ళతో చెప్పి పీక్కుంటున్నావు, నన్ను మాట్లాడుతున్నారు, నన్ను మాట్లాడుతున్నారు. అరే బాబు, నువ్వు ఎప్పుడైతే పబ్లిక్లోకి రోడ్డు ఎక్కేవో నువ్వు అప్పుడే సగం చచ్చినట్టు తెలుసా నీకు? నువ్వు ఎప్పుడైతే ఒక డ్రైవర్ డబ్బులు మోసం చేసి ఎగ్గొట్టి నువ్వు డ్రైవర్ నెంబర్లు బ్లాక్ లిస్ట్లో పెట్టి ఇలా 10 మందిలో నీ పేరు తీసి చెప్పించుకున్నావు అంటే నువ్వు సగం చచ్చినట్టే తెలుసా సంగతి నీకు తెలీదా?
తెలుసా తెలీదా? నువ్వు ఎప్పుడైతే రోడ్డు ఎక్కావు అప్పుడు నువ్వు సగం చచ్చినట్టే. డ్రైవర్ సొమ్ము తింటమేంట ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లే నిన్ను. నువ్వు కేసులు పెడతావా? నువ్వు ఎమ్మెల్యేలు మినిస్టర్ల దగ్గరికి వెళ్ళి నువ్వు మాట్లాడితే ఇక్కడ మేమేనా? అంటే డ్రైవర్కి విలువలు లేవా? డ్రైవర్కి గౌరవ మర్యాదలు లేవా? నువ్వు ఏ రకంగా కేసు పెడతావో నువ్వు వెళ్ళి కేసు పెట్టు. అంటే నువ్వు వేరే వేరే వాళ్ళతో ఫోన్లు చేపించి నువ్వు మమ్మల్ని బెదరేపించి మమ్మల్ని లక్షలు ఖర్చు పెట్టి నువ్వు తీపిచ్చేస్తావా? ఈరోజు సత్తే రేపటికి రెండు లెక్క పెట్టుకు చెప్తున్నాను, విను, నువ్వు వినాలి, నువ్వు వింటావు. ఈరోజు పోతే రేపటికి రెండు అంటే నువ్వెవన్నో తీసుకొచ్చి నువ్వు మమ్మల్ని లేపిచ్చేసేదాకా అంత సినిమా లేదు. అర్థమైందా? ఒక నీతి నిజాయితీగా నీ దగ్గర పనిచేసిన డ్రైవర్కి నువ్వు డబ్బులు ఇయ్యలేకపోయావు. నువ్వు లచ్చలు పెట్టి ఏపిచ్చేస్తావు, మాట్లాడిన వాళ్ళని పోలీసులను కొనేస్తావు, ఎమ్మెల్యేలు మినిస్టర్లు అందరూ నీకు పనిచేస్తారు. మరి నువ్వు గొప్ప మహానుభావుడుగా ఇదేనా? నువ్వు ఒక రోడ్డు ఎప్పుడైతే ఎక్కావో అప్పుడే నువ్వు వేస్ట్ గాడి కింద లెక్క అక్కడ. తెలుసా నీకు ఆ సంగతి? వెళ్ళి ఇదిగో డ్రైవర్లు నన్ను ఇలా తిడుతున్నారని చెప్పు. అరే ఎదవా, నీ దగ్గర తప్పు ఉండమట్టి వాళ్ళు తిడతారా అని చెబుతారు. చట్టం నీ చుట్టం కాదు నాన్న. చట్టమే ఉన్నా నీ చుట్టం అనుకున్నావా? నన్ను ఎంతవరకు ఏపిస్తావో, నన్ను ఎంతవరకు తీపిస్తావో తీపి. అదే పోలీసు వారితో అదే వ్యవస్థకి నాకు ఒక ప్రొటెక్షన్ కావాలి. ఒక అసోసియేషన్ లీడర్గా నేను ఖచ్చితంగా దీన్ని ఖండిస్తున్నా. నువ్వు ఏది చేయకుండా నీ మీదకి సోషల్ మీడియాలో నీ మీద ఎందుకు మాట్లాడతారు? నువ్వు ఏదో పని చేసావు కాబట్టి నీ గురించి మాట్లాడతారు. ఏ కొన్ని వేల మంది ఉన్నారు కదా, దేని గురించి మాట్లాడరు? దేని గురించి మాట్లాడరు చెప్పండి? నువ్వు అంత ఎదవ వైఖరి చేస్తున్నావు కాబట్టి, అంటే నువ్వు తాగడానికి, నువ్వు జలసాలు చేయడానికి నీ పక్కన ఉన్న డ్రైవరు ఒక చాటి డ్రైవర్ అయి ఉండి కనీసం ఒక డ్రైవర్ని వెనకాలేసి రాకుండా ఓనర్ని వెనకాలేసుకొచ్చాడు. ఏమండి సత్యనారాయణ గారు, నేను ఒకటే చెబుతున్నా, మీరు డ్రైవర్గా మీరు చాలా తప్పు చేశారు. ఒక డ్రైవర్కి అన్యాయం జరిగినప్పుడు నువ్వు డ్రైవర్ పక్షాన ఉంటావా, ఓనర్ పక్షాన ఉంటావా? నీలాంటి వాళ్ళు ఉండమంటే వ్యవస్థలు ఇలా సంకనాగిపోతున్నాయి. అది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని. మీ పోలీస్ కేసులు పెడతారా? మీరు లచ్చలు పెట్టి మనిషిని తీపిచ్చేస్తారా? నేను పబ్లిక్లో చెబుతున్నాను, మీకు దమ్ముంటే, మీ వల్ల అయితే నీకుండ టాలెంట్ మొత్తం ఉపయోగించుకోండి. గవర్నమెంట్ నీ ఒక్కడు చుట్టమనుకున్నావా? అంటే నేను ఒక కమ్మారుగా కమ్మారు 10 మందికి దారి చూపిస్తారు అని నేను మాట్లాడాను. నువ్వు మా కులాల పేర్లు తీయొచ్చా? అంటే మాకు కులాలు, మాకు గౌరవాలు లేవా? మాకు మర్యాదలు లేవా? అంటే నీ కులం నీకు గొప్ప, మా కులం నీకు తక్కువ.
చెప్పు, నీ కులం నీకు గొప్ప. అక్కడ నేనేమన్నాను, మీరు వాళ్ళు కమ్మోరంటే 10 మందికి దారి చూపించి 10 మందికి అన్నం పెట్టేవాళ్ళు, అది నువ్వు చెప్పడానికి నువ్వు అర్హుడు కాదు అన్నా. అంటే మా కులాలు తీసి తిడితే మాకు గౌరవ మర్యాదలు లేవా? నువ్వు ఎవరి దగ్గరికి వెళ్తావో, నన్ను ఎన్ని లక్షలు పెట్టి నువ్వు వేపిస్తావో నేను చెబుతున్నా. నేను లైవ్లో 100 మంది చూసే, కొన్ని వేల మంది చూసేదంటో చెబుతున్నా. నువ్వు నీ టాలెంట్ అంతా ఉపయోగించుకో. నీ దగ్గరికి లంచాలు తీసుకుని ఏ ప్రభుత్వాలు వస్తాయో ఖచ్చితంగా అప్పుడే చూద్దాం. ఇది చిన్న విషయం కాదు. నువ్వు నన్ను వేరే వేరే వాళ్ళతో ఫోన్లు చేపించి, లేకపోతే ఏపిచ్చేస్తాను, తీపిచ్చేస్తాను, కేసులు పెడతాను, కారులో వేసుకొస్తాను, వేసుకురా. ఏ కారులో వేసుకెళ్తావో నేను కూడా చూడాలి. ఇది అవసరమైతే ఈ డ్రైవర్ సంస్థ కోసం అవసరమైతే ప్రాణం తీసుకుంటా కూడా సిద్ధం, వెనకాడే ప్రసక్తి లేదు దీంట్లో. నీకు కనీసం నీకు మానవత్వం అన్నది ఉంటే, నువ్వు నిజంగా ఒక మనిషి జన్మెత్తితే ఒక డ్రైవరు నిన్ను పబ్లిక్లో అలా నిలదీస్తున్నాడు అంటే సగం నువ్వు అక్కడే చచ్చినట్టు. ఇంకా నీ గురించి ఇంత టైం వేస్ట్ చేసుకుంటాం వేస్ట్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ ఎదవ మాట్లాడే మాటలు వేరే వేరే వాళ్ళతో ఫోన్ కాల్స్ చేపించి ఆయన్ని తీసుకొద్దాం, ఆయన వేపించేద్దాం, నేను వెళ్ళి పోలీసు వాళ్ళతో మాట్లాడతాను, నాకు మినిస్టర్లు తెలుసు, ప్రభుత్వం మాది. ఏ నీది ప్రభుత్వం అయితే సీఎం గారు నీ చుట్టమా? మేమందరూ ఓట్లేసి గెలిపించిన ఆయన. అర్థమైందా? నువ్వు కమ్మరావంగానే వచ్చి నీ దగ్గర నాన్న నువ్వు అన్ని డ్రైవర్ల డబ్బులు ఎగ్గొట్టి మా దగ్గరికి రా అని చెప్పరు. అది ఖచ్చితంగా కూడా గుర్తుపెట్టుకో. నువ్వు నన్ను ఏ రకంగా నువ్వు వేపిస్తావో, నన్ను ఏ రకంగా తీసుకెళ్తావో నేను కూడా చూస్తా. ఇది ఖచ్చితంగా నువ్వు నిజంగా మగోడు అయితే నువ్వు ఆ పని చెయ్యి. నువ్వు నిజంగా మగోడు అయితే ఒకవేళ నువ్వు ఆ పరిస్థితి చేస్తే చట్టమే ఒకవేళ డ్రైవర్ పక్షాన్ని లేకుండా నీలాంటి వాడి మాటిని ఒకవేళ చట్టమే చేస్తే ఇదే సోషల్ మీడియాలో డైరెక్ట్గా లైవ్ పీక కోసుకుంటా, గుర్తుపెట్టుకో. ఎదవ 10 మందికి దారి చూపి ఓనర్ అంటే ఏంటో తెలుసా? మేము ఎంతోమంది ఓనర్లు ఉన్నారు, మేము చాలా గౌరవించినాం, ఎవరిని కూడా మేము అసభ్యకరంగా మాట్లాడం. అంటే నువ్వు డ్రైవర్ డబ్బులు ఎగ్గొడితే నానా, నువ్వు డ్రైవర్ డబ్బులు ఎగ్గొట్టు బాబు, నువ్వు డ్రైవర్ డబ్బులు ఎగ్గొట్టి నువ్వు జల్సా చెయ్యి, మేము గుద్దానవరం మూసుకుని కూర్చుంటామనాలా నిన్ను? ఏం చెప్పాలి? చెయ్యి, నువ్వు నన్ను ఎలా వేపిస్తావో, నువ్వు నన్ను ఎలా తీసుకెళ్తావో నాకు ఒక ప్రొటెక్షన్ కావాలి. రా, డ్రైవర్ల గురించి, డ్రైవర్ పోరాటం గురించి చచ్చిపోవడానికి కూడా సిద్ధమే నేను చెబుతున్నా లైవ్లో. నీ దగ్గర నిజంగా దమ్ముంటే నువ్వు నన్ను ఏం చెప్పావు నువ్వు వచ్చేయి, రా, పిడిగిరాలు రా, అరే ఎదవా, నేను తిడతాం కాదు, నిన్ను ఏం చేయాలి? నువ్వు డ్రైవర్ డబ్బులు ఎగదగితే నిన్ను ఎత్తుక్కుంటా రావాలా?
జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకో. చట్టం ఎప్పుడు నీ చుట్టం కాదు. నీలాంటి ఎదవల వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం మేము ఒక డ్రైవర్లుగా, గుర్తుపెట్టుకో. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్.